ఇంతకుముందు మన చిన్నతనంలో మన చుట్టుపక్కల ఉన్న పత్రి అనేది తీసుకొచ్చేవాళ్ళు. కానీ మనకు ఆ పత్రి అనేది దేనికి ఏంటి అనేది అవగాహన అనేది లేదు. కానీ ఇవాళ హిందూ ఫార్మసీ కళాశాలకు వచ్చినప్పుడు మేము ఈ బొటానికల్ గార్డెన్లో 21 రకం పత్రి అనేది నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. ఒక్కొక్కటి మనకి ఆ 21 రకం పత్రి అనేది ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెడిసినల్ వాల్యూ ఉంది. ఇవి 21 రకం పత్రి అండి. దీనిలో ప్రతి ఆకు అంటే ఒక్కొక్క వినాయకుడికి 21 రకాల పత్రితో మనం పూజించి ఈ 21 రకాల పత్రిని మట్టి వినాయకునితో నిమజ్జనం చేసినప్పుడు ఈ ఆకుల్లో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అన్నీ కూడా ఆ వాటర్లో డిజాల్వ్ అయ్యి ఆ డిజాల్వ్ అయిన వాటర్తో ప్యూరిఫై అంటే స్కిన్ డిసీజెస్ కానివ్వండి ఇలాంటి వాటి అన్నీ కూడా రాకుండా అది సైంటిఫిక్ రీజన్గా ఈ ఒక వినాయక చవితి అనేది నేను విన్నాను. కానీ ఆ 21 రకం పత్రి అనేది నేను ఈ ఫార్మసీ కళాశాలలోనే చూశాను. నేను చూడటంతో పాటు మా పిల్లలకు కూడా, మా భాష్యం నగరాల బ్రాంచ్ స్టూడెంట్స్ కూడా వీళ్ళందరికీ కూడా ఈ 21 రకం గురించి ఎలా ఉంటాయి చూస్తే బాగుంటుంది. అది ప్లాంట్ దగ్గరకు వచ్చి చూసేది వేరు, ఒక లీవు ఒక that is ఒక బంచ్ అనేది చూడటం వేరు. కాబట్టి అలాంటి అవగాహన మా స్టూడెంట్స్ అందరూ చాలా ఎంజాయ్ చేశారు. వాళ్ళందరూ ఇంకా కొంచెం సేపు ఉందాము అని అంటున్నారు. చక్కగా చాలా ఎంజాయ్ చేశారు. Thank you అండి. Thank you for giving this opportunity to Hindu pharmacy కళాశాల ప్రిన్సిపల్ అండ్ మేనేజ్మెంట్.
స్టూడెంట్స్ పత్రి గురించి మాకు ఇప్పుడు దాకా మేము ఎవరం చూడలేదు చెట్లు. ఇవాళ మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి మమ్మల్ని చాలా ఇన్స్పైర్ చేశారు. చాలా చూసాము. ఆ ట్రీస్ వల్ల మనకి ఉపయోగం ఏంటి, ఏమేమి మెడిసినల్ వాల్యూస్, వాటి సైంటిఫిక్ నేమ్స్, తెలుగు నేమ్స్.
పండగ ఏ పండగ?
వినాయక చవితి.
అది.
నేను మేఘ షణ్ముఖ భాష్యం స్కూల్ తరపున మేమందరం వచ్చాము. వినాయక చవితి సందర్భంగా పత్రి చెట్లను చూడడానికి వచ్చాము. మాకు హిందూ ఫార్మసీ కాలేజ్కి వచ్చాము. ఇక్కడ పత్రి చెట్లు మా ఎవరికి అంతగా తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాటి యూసెస్, వాటి మెడిసినల్ వాల్యూస్, అవి ఎందుకు వాడతారు, పత్రి మనం ఇక్కడ వినాయక చవితికి వచ్చిన తర్వాత వాటి వల్ల మనకి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. వాటి సైంటిఫిక్ నేమ్స్ ఇవన్నీ మాకు మేమందరం తెలుసుకున్నాము. మా ప్రిన్సిపల్ మేడం గారు కృష్ణవేణి మేడం గారు మమ్మల్ని అందరినీ తీసుకొచ్చారు హిందూ కాలేజ్కి. మేమందరం చాలా నేర్చుకున్నాము. హిందూ కాలేజ్ స్టాఫ్ కూడా మాకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ధన్యవాదములు. Thank you all.